మొన్న నా బర్త్డే రోజు పిల్లలు చాలా ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తూ ఉన్నారనమాట మార్నింగ్ నుంచి. ఎందుకంటే నాన్న కేక్ తీసుకొస్తాడు, అమ్మ కేక్ కట్ చేసిద్ది అని. పాపం వాళ్ళకి తెలియని విషయం ఏంటి అని అంటే, మార్నింగ్ మా బావని కేక్ తీసుకురాకు, వచ్చేటప్పుడు ఊరికే వచ్చేసే అని చెప్పేసి చెప్పా. ఎందుకంటే 2 డేస్లో మా ఇంట్లో ఇంకొకరి బర్త్డే ఉండింది. పుట్టినరోజు అనగానే ఆకాశానికి నిచ్చెన లేసే అన్ని కోరికలు లేకపోయినా పిల్లలు డిసప్పాయింట్ కాకూడదు, కేక్ తీసుకురావట్లేదు అని అంటే వాళ్ళు ఎక్కడ బాధపడతారో అని ఇంట్లోనే హోమ్ మేడ్ కేక్ అయితే ప్రిపేర్ చేశా. కేక్ మాత్రం చాలా బాగా వచ్చింది, కాకపోతే కొంచెం మాడింది. దానికి రీజన్ కూడా చెప్తాను. స్టీల్ బౌల్లో బేక్ చేయడం వల్ల ఇలా అడుగైతే ఎక్కువ మాడుతుంది. ఎప్పుడైనా కేక్ని అల్యూమినియం బౌల్లోనే బేక్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇక టేస్ట్ విషయానికి వస్తే చెప్పనక్కర్లేదు, అంత బాగా ఉండింది. బర్త్డేలు ఎంత బాగా ఎంత బాగా ఖర్చు పెట్టి చేసుకున్నామన్నది అసలు ఇంపార్టెంట్ కాదు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు బాధపడకుండా అందరం హ్యాపీగా ఉన్న దాంట్లోనే చేసుకున్నామా లేదా అనేది అయితే చాలా ఇంపార్టెంట్. ఇలా నా బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట ఈ ఇయర్. ఇంతకీ 2 డేస్లో ఎవరి బర్త్డే ఉండిందో తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thank you so much.